பஞ்சிதி அது மாதிரி மாதா येड़ा इतो काओ आता ये 20 वर्ष परिसर में 500 लोगों पर मारेंगे ये लोग कहां ना कर क्लास कहां ना चक्कर आ ये शर्म छोड़ कसनो ना ये भाई गिरिया बा बालो ये कर ना येड़ा का अट्टम ये पड़े करेंगे हट रे पता नहीं चलगा

పద్మగిరి ఈవెంట్స్ మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం మా ప్రత్యేకత పెళ్లి పందిరి హల్దీ మెహందీ కార్యక్రమం స్టేజ్ డెకరేషన్ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ డీజే సౌండ్ సిస్టమ్ ఆర్కెస్ట్రా దాండియా గర్ల్స్ వధూవరులకు వెల్కమ్ రథం పల్లకీలు మరియు రుచికరమైన సర్వీస్ బాయ్స్ గర్ల్స్ ఐస్ క్రీమ్స్ పాన్ ఫ్రూట్ సలాడ్ వెల్కమ్ డ్రింక్స్ మరెన్నో లభించును మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్ తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి ప్రొపరేటర్ కె ఉదయ్ కిరణ్ సెల్ నంబర్ నైన్ వన్ గత ఇరవై సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో దంత నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్